హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Sireesha Cooks. నేను మీ శిరీష. ఈరోజు మనం తయారు చేయబోయే రెసిపీ రవ్వ కేసరి. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకోవాలి. ఇందులో పావు కప్పు నెయ్యి వేసి వేడి చేసుకోవాలి. నెయ్యి కొద్దిగా వేడయ్యాక పావు కప్పులో సగం జీడిపప్పు అంటే రెండు టేబుల్ స్పూన్ల జీడిపప్పు వేసి దోరగా వేయించుకోవాలి. ఈ జీడిపప్పు కొద్దిగా వేగిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల కిస్మిస్ కూడా వేసి దోరగా వేయించుకోవాలి. ఎక్కడ మాడిపోకుండా స్టవ్ సిమ్లో పెట్టుకుని ఇక్కడ చూపిస్తున్నట్లుగా దోరగా వేయించుకోవాలి. జీడిపప్పు కిస్మిస్ ఈ విధంగా వేగిన తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే నెయ్యిలో ఒక అరకప్పు బొంబాయి రవ్వ వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఎక్కడా మాడిపోకుండా కంటిన్యూస్గా కలుపుకుంటూ దోరగా వేయించుకోవాలి. రవ్వ వేగేటప్పుడు మంచి వాసన వస్తుందండి. అలాగే రవ్వ గోధుమ రంగులోకి ఈ విధంగా ఇక్కడ చూపిస్తున్నట్లుగా వేగిన తర్వాత రవ్వలోంచి నెయ్యి రిలీజ్ అవుతున్నప్పుడు ఒక కప్పు రవ్వకి మూడు కప్పుల నీళ్లు పోసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పుల నీళ్లు పోసుకోవాలి. నేను ఇక్కడ అరకప్పుకి ఒకటిన్నర కప్పుల నీళ్లు పోసుకున్నాను. రవ్వ నీళ్లను పీల్చి రెండు నిమిషాల్లోనే ఉడికిపోతుందండి. ఇక్కడ చూపిస్తున్నట్లుగా రవ్వ బాగా ఉడికిన తర్వాత అరకప్పు బొంబాయి రవ్వకి ముప్పావు కప్పు పంచదార వేసుకోవాలి. మీరు కొంచెం తీపి ఎక్కువగా తినేవాళ్ళైతే ఇంకొక రెండు టేబుల్ స్పూన్ల పంచదార ఎక్కువగా వేసుకోండి. అలాగే ఈ రవ్వ కేసరిని పంచదారతోనే కాకుండా బెల్లంతో కూడా తయారు చేసుకోవచ్చు. రవ్వలో పంచదార కరిగి ఈ విధంగా ఇక్కడ చూపిస్తున్నట్లుగా పాకం వస్తున్నప్పుడు ఒక టేబుల్ స్పూన్ నీళ్లలో చిటికెడు ఫుడ్ కలర్ కలుపుకొని ఈ ఫుడ్ కలర్ని ఈ రవ్వ కేసరిలో కలుపుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకోవాలి. ఈ ఫుడ్ కలర్ని యాలకుల పొడిని ఈ రవ్వలో బాగా మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఈ రవ్వ కేసరి తయారు చేసుకోవడం చాలా సులభం అండి. ఏ పండగలైనా ఫంక్షన్లైనా ఐదు నిమిషాల్లో రవ్వ కేసరిని తయారు చేసుకోవచ్చు. అలాగే దేవుడికి ప్రసాదంగా కూడా ఈ రవ్వ కేసరిని ఐదు నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా ఇక్కడ చూపిస్తున్నట్లుగా రవ్వ చక్కగా ఉడికిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. అరకప్పు బొంబాయి రవ్వకి ముప్పావు కప్పు నెయ్యి పడుతుందండి. అరకప్పుకి అరకప్పు నెయ్యి వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. మీ వీలుని బట్టి నెయ్యి వేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి.
అంతేనండి, ఎంతో రుచికరమైన రవ్వ కేసరి తయారైంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని రవ్వ కేసరిని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి.